శుభోదయం పిల్లలు, ఏం చేస్తున్నారు మీరందరూ?
విభక్తి ప్రత్యయాలు.
విభక్తి ప్రత్యయాల కోసం ఒక తోరణం లాగా TLM తయారు చేసామా? చూడండి, ఏంటుంది దీని మీద?
విభక్తి ప్రత్యయాలు బంజరుపేట.
మన స్కూల్ పేరు కూడా వచ్చినట్టుగా విభక్తి ప్రత్యయాలు తయారు చేశాం కదా. అయితే విభక్తి ప్రత్యయాలు ఎన్ని?
ఎనిమిది.
ఎనిమిది విభక్తి ప్రత్యయాలు, ఎనిమిది విభక్తులు. అయితే మీరు ఒక్కొక్కటి చెప్తారా ఇప్పుడు? చెప్పమ్మా.
డు, ము, వులు ప్రథమ విభక్తి.
Very good.
నిన్, నున్, లన్, కూర్చి, గురించి ద్వితీయ విభక్తి. చేతన్, చేన్, డోడన్, డోన్ తృతీయ విభక్తి. కొరకున్, కై చతుర్థి విభక్తి.
Very good.
వలనన్, కంటెన్, పట్టి పంచమీ విభక్తి.
Very good.
కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్ షష్ఠి విభక్తి. అందున్, నన్ సప్తమి విభక్తి. ఓ, ఓరి, ఓయి, ఓసి సంబోధన ప్రథమ విభక్తి.
Very good. మీ అందరికీ విభక్తులు అర్థమయ్యాయా? Very good, children.